Hello everyone, welcome to MythOS family. ఈరోజు మనం విశ్వాసపు సరిహద్దులను, చరిత్రను ప్రశ్నించే ఒక రహస్యాన్ని గురించి తెలుసుకుందాం. అదే జలసమాధి అయిన ద్వారకా నగరం గురించి. ఇది మహాభారతంలో చెప్పబడిన కేవలం పౌరాణిక నగరం మాత్రమేనా, లేదా ఆ పురాతన గ్రంథాలు నిజంగా ఉనికిలో ఉన్న ఒక అద్భుత నాగరికత ప్లాన్లా? దానికి సంబంధించిన ఆధారాలు ఇప్పుడు అరేబియా సముద్రం అడుగున దాగి ఉన్నాయి. రండి, శ్రీకృష్ణుని జల సమాధి అయిన సామ్రాజ్యం వెనుక ఉన్న సత్యాన్ని తెలుసుకుందాం. ఈ కథ దాదాపు 5000 సంవత్సరాల క్రితం మొదలవుతుంది. శ్రీకృష్ణుడు మధురను విడిచిపెట్టిన తర్వాత భారతదేశంలోని పశ్చిమ తీరంలో ఒక అద్భుతమైన కొత్త నగరాన్ని నిర్మించాలని నిర్ణయించుకుంటాడు. పురాణాల ప్రకారం అతను సముద్ర దేవుడు వరుణుడిని కొంత భూమి ఇవ్వమని కోరాడు. సముద్రం వెనక్కు తగ్గింది. ఆ భూమిపై శ్రీకృష్ణుడు ప్రపంచ అద్భుతాల్లో ఒకటిగా నిలిచే ఒక నగరాన్ని నిర్మించాడు. దాని పేరే ద్వారకా. గ్రంథాలు దీనిని ఒక ఆకర్షణీయమైన నగరంగా వర్ణించాయి. స్ఫటికం మరియు వెండితో నిర్మించిన 9 లక్షల రాజభవనాలు ఇందులో ఉన్నాయి. ఈ వీధులన్నీ నిరంతర కాంతితో ప్రకాశిస్తూ ఉండేవి. ఇది నిజంగా బంగారు నగరం. కానీ భౌతికమైన ప్రతిదీ తాత్కాలికమే. ఆ పురాతన గ్రంథాలు ఈ స్వర్గ నగరం నాశనం అవుతుందని హెచ్చరించాయి. మహాభారతం ప్రకారం యుద్ధం తర్వాత యాదవ వంశంపై ఒక శాపం పడింది. యుద్ధం జరిగిన 36 సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వెంటనే సముద్రం ఒక్కసారిగా అల్లకల్లోలంగా మారింది. భారీ అలలు నగర సరిహద్దులను దాటి లోపలికి వచ్చాయి. నెమ్మదిగా స్ఫటికం మరియు వెండితో మెరిసే ఆ అద్భుతమైన భవనాలు ఒక్కొక్కటిగా మునిగిపోయాయి. పూర్తిగా అరేబియా సముద్రంలో కలిసిపోయాయి. ద్వారకా అదృశ్యమైపోయింది. అది కేవలం ఒక పేరుగా, ఒక జ్ఞాపకంగా, ఒక లోతైన పౌరాణిక రహస్యంగా మిగిలిపోయింది. దశాబ్దాలుగా దీనిని కేవలం పురాణంగా మాత్రమే పరిగణించారు. కానీ ఆధునిక విజ్ఞానం మరియు పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధన చేయాలని నిర్ణయించుకున్నారు. 1970లో ప్రారంభించి ప్రముఖ భారతీయ పురావస్తు శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ఆర్ రావు గారు అనేక సముద్ర అన్వేషణలకు నాయకత్వం వహించారు మరియు వారికి దొరికిన ఆధారాలు అద్భుతమైనవి. గుజరాత్లోని ఆధునిక ద్వారకా తీరంలో మునిగిపోయిన ఒక పెద్ద పురాతన నగరం యొక్క అవశేషాలను ఈ బృందం కనుగొంది. వారు కనుగొన్న శాస్త్రీయ ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. స్తంభాలు మరియు గోడలు. రక్షణ గోడలు మరియు ప్రణాళికబద్ధమైన నిర్మాణాలను సూచించే రాతి బ్లాకులు, స్తంభాల శకలాలు దొరికాయి. ఈ ఎల్ ఆకారపు రాతి బ్లాకులు ఆధునిక నిర్మాణ పద్ధతులను తలపించాయి. పురాతన మట్టి పాత్రలు. ఇక్కడ దొరికిన మట్టి పాత్రలు దాదాపు 4000 సంవత్సరాల క్రితం నాటిగా గుర్తించబడ్డాయి. ఇది మహాభారతపు కాలపు సమయానికి సరిపోలుతుంది. ప్రాచీన ఓడరేవు. పరిశోధకులు అనేక పురాతన లంగర్లను కనుగొన్నారు. ఇవి ఈ నగరం ఒకప్పుడు అభివృద్ధి చెందిన అంతర్జాతీయ ఓడరేవు అని నిరూపిస్తున్నాయి. మరియు పునరుద్ధరణ. ఈ ప్రాంతం అనేకసార్లు సముద్రంలో మునిగి మళ్లీ నిర్మించబడిందని ఆధారాలు సూచిస్తున్నాయి. ఈ ఆవిష్కరణలు ఎంత ముఖ్యమైనవంటే ఈ ప్రాంతం యునెస్కో ప్రపంచ వారసత్వ తాత్కాలిక జాబితాలో కూడా చేర్చబడింది. 2024లో భారత ప్రధాని స్వయంగా నీటి అడుగున డైవ్ చేసి ఆ పురాతన అవశేషాల వద్ద ప్రార్థనలు చేయడం ద్వారా ఈ రహస్యం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. పురాతన కథ కేవలం పురాణం కాదు, ఇది శాస్త్రీయంగా నిరూపించబడిన పురావస్తు ప్రదేశం.
పురాతన నగరం సముద్రం అడుగున ఉన్నప్పటికీ దాని వారసత్వాన్ని నేటికి నిలబెట్టిన అద్భుత నిర్మాణం dwarkadhish ఆలయం. దీనిని జగత్ మందిరం అని కూడా అంటారు. ఈ ఆలయం శ్రీకృష్ణుని అసలు నివాసమైన హరిగృహం పైన ఆయన మునిమనవడు వజ్రనాభుడు నిర్మించిన 7వ అవతారంగా పరిగణించబడుతుంది. ప్రధాన ఆలయం 72 రాతి స్తంభాలపై గంభీరంగా నిలబడి ఉంటుంది. ఈ ఆలయానికి రెండు ముఖ్యమైన ద్వారాలు ఉన్నాయి. అవి జీవిత గమ్యాన్ని సూచిస్తాయి: మోక్షద్వారం మరియు స్వర్గద్వారం. ఇది చాళుక్య శైలిలో నిర్మించబడి ఉంటుంది. దీని గోపురాలు మరియు శిల్పాలు ద్వారక సామ్రాజ్యం యొక్క గొప్ప వైభవాన్ని మనకు తెలియజేస్తాయి. ఈ dwarkadhish ఆలయం నశించిన ఆ గొప్ప రాజ్యానికి మరియు దాని జ్ఞాపకాన్ని కోల్పోకుండా ఉండాలనే భక్తుల సంకల్పానికి నిలువెత్తు సాక్ష్యం. ద్వారక రహస్యం ఇప్పుడు అది ఉందా లేదా అనే దాని గురించి కాదు, అది మనకు నేర్పే లోతైన పాఠం గురించి. దేవుడే నిర్మించిన బంగారు నగరం కూడా అనిత్యం, అంటే భౌతిక ప్రపంచం యొక్క అశాశ్వతత్వం అనే ప్రకృతి నియమానికి లోబడింది. శ్రీకృష్ణుడికి కూడా అత్యంత అందమైన నిర్మాణాలు కూడా చివరకు నేలకు లేదా సముద్రానికి తిరిగి వస్తాయని ఆయనకు తెలుసు. ఇది మన తాత్విక ఛానల్కు సరిగ్గా సరిపోయే విషయం. ప్రపంచంలోని అత్యంత విలాసవంతమైన నగరం కూడా సముద్రంలో మునిగిపోవడం మీకు ఆలోచింపజేస్తే మీరు గీత యొక్క అంతిమ మార్గదర్శకత్వం కోసం సిద్ధంగా ఉన్నట్లే. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. Thanks for watching this video. Love you all. జై శ్రీకృష్ణ.